గంటల తరబడి సెల్ ఫోన్ లేదా మరి ఏదైనా డిజిటల్ స్క్రీన్ చూడడం వల్ల కళ్ళకు కీడు కలుగుతుందా? అసలు వైద్యులు ఏమంటున్నారు? ఏ స్క్రీన్ ఎంత దూరంలో ఉండాలి? వాటిని ఎంత సమయం పాటు చూడొచ్చు? ఎంత వ్యవధికి బ్రేక్ తీసుకోవాలి? కళ్ళు అలసటకు లోను కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. పుస్తకం చదివేటప్పుడు కళ్ళకు ఎంత దూరంగా ఉంచుకొని చదువుతామో మొబైల్ ఫోన్లను కూడా అంతే దూరంలో ఉంచి వాడుకోవాలి. ఆరేళ్ల వరకు పిల్లల కనుగుడ్లు అభివృద్ధి దశలోనే ఉంటాయి. కాబట్టి ఈలోగా అతిగా మొబైల్ ఫోన్లకు అలవాటు పడడం వల్ల పిల్లల్లో మెల్లకళ్ళు తలెత్తే అవకాశం ఉంది. పెద్దలైనా కూడా అదే పనిగా రెండు గంటలకు మించి సెల్ ఫోన్ వాడడం కళ్ళకు హానికరం. ప్రతి అరగంటకు విరామం తీసుకోవాలి. పిల్లల విషయానికి వస్తే రోజు మొత్తంలో బడిలో, ఇంట్లో కలిపి రెండు గంటలకు మించి స్క్రీన్ చూడకూడదు. ఈ రెండు గంటల్లోనూ ప్రతి ఇరవై నిమిషాలకు బ్రేక్ ఇవ్వాలి. పిల్లలకు సెల్ ఫోన్ ఇచ్చేటప్పుడు alarm, screen control time set చేసి ఇవ్వడం ఎంతో మంచిది. వీటితో పిల్లల సెల్ ఫోన్ వాడకాన్ని మనం పరిమితం చేయొచ్చు. అదేవిధంగా గేమ్స్ ఆడేటప్పుడు పిల్లల మొబైల్ ఫోన్ను కళ్ళకు మరీ దగ్గరగా తీసుకొచ్చేస్తూ ఉంటారు. దీనివల్ల కళ్ళల్లో మైనస్ పవర్ పెరిగిపోతుంది. ఈ విషయంలో పెద్దలు పిల్లలను తప్పనిసరిగా కట్టడి చేయాలి. మరీ ముఖ్యంగా డిజిటల్ స్క్రీన్స్ నుంచి వెలువడే నీలి కిరణాల వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి ఆ కిరణాలను అడ్డుకునే ఫిల్టర్లు, ఫోన్లు, డెస్క్టాప్, ల్యాప్టాప్స్ ఉపయోగించాలి. టీవీలకు కనీసం ఇరవై అడుగుల దూరం పాటించాలి. సాధారణ వెలుతురులోనే టీవీ చూడాలి తప్ప కిటికీలు, తలుపులు మూసేసి, లైట్లు ఆర్పేసి చీకట్లో టీవీ చూడకూడదు.